Hello friends, welcome to our channel. మూత తీస్తూనే నోరు ఊరిపోతాం కదా, అదే అండి చేపల పులుసు చేసుకుంటున్నాము. చేపల పులుసు అంటే ఎవరికైనా ఇష్టమే, నాకైతే చాలా ఇష్టము. ఇందులో కావాల్సిన మసాలా ఐటమ్స్ చూసారా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టుకొని అందులో కరివేపాకు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, అలానే మిరియాలు వేసుకొని ఇవన్నీ వేయించుకొని రెడీగా పెట్టుకోవాలి పౌడర్ చేసుకొని. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి తీసుకుంటాం, ఎందుకంటే ఫిష్ అయితే ఎక్కువ ఉంది కాబట్టి మేము ఇంత కొబ్బరి తీసుకుంటున్నాము. ఇందులోకి టమోటా, ఆనియన్ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఫిష్ అంతా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా వేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి అలానే వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఫస్ట్ కొబ్బరి ఆడించుకుంటేనే మిగతా మసాలా ఆడుతుంది కాబట్టి ఫస్ట్ కొబ్బరి అంతా బాగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి మనం ముందుగా బాణలీలో వేయించుకున్న ఉన్నాయి కదా, అవి మొత్తం అన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లో ఆనియన్స్, టమోటా కూడా తరిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పు పాటి గిన్నెని పెట్టుకోవాలి. ఎందుకంటే ఫిష్ కర్రీ చేయాలంటే ఇలా గిన్నె పెద్దగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అందులో మనము సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసేసుకొని బాగా ఎర్రగయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనము ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మసాలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ మసాలా అంతా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మనం వేయించుకునేది ఎలా ఉండాలంటే మసాలా మొత్తం వేగి అందులో ఉన్న ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇందులో అలానే తగినంత కారం పొడి వేసుకోవాలి. కారం పొడి ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ధనియాల పొడి 2 స్పూన్స్ వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. ఇదే కదండి మెయిన్ చేపల పులుసులోకి ఎక్కువ శాతం వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే ఇంకా చాలా బాగుంటుంది. ఈ పులుసు అంతా ఉడికిన తర్వాత ఇందులోకి చేపలన్నీ వేసేసుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకుంటే మన టేస్టీ చేపల పులుసు రెడీ అయినట్లే. బాయ్.